Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అండి నేను నెల్లూరు స్పెషల్ పప్పు పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి కందిపప్పు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ అండి, తాలింపులోకను పప్పులోకి వేసుకుందాము సగం సగం. కరివేపాకు అండి, పసుపు, రెండు టమాటాలండి, ఎండుమిరపకాయలు, లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. దీన్ని పప్పుచారు అని కూడా అంటారండి. కాకపోతే పప్పు పులుసు కను పప్పుచారుకి తేడా ఏంటంటే కందిపప్పులోనండి ఎండుమిరపకాయలు వేసి చేస్తారు. అదే పెసరపప్పుతో పప్పు పులుసు చేసుకుంటే మాత్రం పచ్చిమిరపకాయలతో చేస్తారు. ఇదేనండి తేడా. కందిపప్పు అండి నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. టమాటాలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, పసుపు ఇవన్నీ వేసేసుకుందామండి. ఉల్లిపాయ కట్ చేసుకుందామండి. టమాటాలు కూడా కట్ చేసుకుందాము. రెండు టమాటాలు తీసుకున్నాం కదా. మన చెట్టు కరివేపాకేనండి, తాజాగా ఉంటుందని వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. పసుపు వేస్తానండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కదండి, మూడు కప్పులు వాటర్ పోసాను. కొద్దిగా ఆయిల్ కూడా వేద్దామండి. కుక్కర్కి మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. ఆయిల్ వేయటం వలన చూడండి అమ్మ పొంగి పైకి రావటం లేదు. కొద్దిగా సాల్ట్ వేసి మెదుపుకుందామండి. చూడండి చక్కగా మెత్తగా మెదుపుకోవాలి. చింతపండు పులుసు పోసుకుందామండి. తర్వాత తాలింపు పెట్టేసుకుందాము. నాకు కొద్దిగా చిక్కగా అనిపించిందండి, అందుకు కొంచెం వాటర్ కూడా కలుపుకుంటున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలండి. అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలండి, కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లండి.
ఉల్లిపాయలు మాత్రం బ్రౌన్ కలర్లో రావాలండి, అప్పుడే పప్పులుసుకి మంచి రుచి వస్తుంది. మీరు ఇష్టపడితే మాత్రం ఇంగువ కూడా తప్పకుండా వేసుకోండి. ఉప్పు పులుపు అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయినాయండి. నాలుగైదు నిమిషాలైనా బాగా మరిగించుకోవాలి. పప్పులుసు అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకండి క్విజ్ పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా తప్పకుండా చూడండి. నెల్లూరు స్పెషల్ పప్పులుసు రెడీ అయిపోయిందండి. ఇక నుండి లాంగ్ వీడియోసే పెడతానండి. లాంగ్ వీడియోస్ అంటే అంత చూడటం లేదు, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.